ఈరోజు 3257 వ్యాధులకి ఈరోజు మనం వైద్యం అందిస్తున్నాం. అదేవిధంగా నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు ఒక్కసారి చూస్తే గతంలో ఆంధ్ర రాష్ట్రంలో 748 ఉండేది, ఈరోజు లిబరల్గా ఇచ్చాం. దానివల్ల 2309 నెట్వర్క్ హాస్పిటల్స్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించి గతంలో 72 ఉండేది 2019కి ముందు. ఈరోజు 716 హాస్పిటల్స్ ఈ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి దగ్గర ఆరోగ్యశ్రీ సౌలభ్యం ఉంది. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు లెక్క చూస్తే 5,171 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఆరోగ్యశ్రీకి సంబంధించి. 2019 నుంచి ఈ రోజు వరకు 11,860 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఆరోగ్యశ్రీకి సంబంధించి నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లింపులు చేయడం జరిగింది. 108 సర్వీసెస్ 336 ఉండేది, సంవత్సరానికి 75 కోట్ల 67 లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు. మనం ఈరోజు 768 108 సేవలు ఉన్నాయి, సంవత్సరానికి 188 కోట్ల 56 లక్షలు ఖర్చు పెడుతున్నాం. కొంతమంది రకరకాలైనటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్కి డబ్బులు ఇవ్వలేదని ఒకరోజు చెప్తారు, నెట్వర్క్ హాస్పిటల్స్లో చేర్చుకోవడం లేదని ఒకరోజు రాస్తారు, నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి పట్టించుకోవడం లేదని ఒకరోజు రాస్తారు. నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఒకసారి చూస్తే గతంలో ఇచ్చినటువంటి ఇన్స్టాల్మెంట్స్ డ్యూరేషన్ చూసుకుంటే దానికన్నా తక్కువ సమయంలో ఇచ్చాం తప్ప ఎక్కడ కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెల్ల రేషన్ కార్డు వాళ్ళకు వైద్యం ఇచ్చేవాళ్ళు, తక్కువ డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు. ఈరోజు అందరికీ 5 లక్షల రూపాయల సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వాడికి కూడా ఈరోజు మనం ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేటువంటి వెసులుబాటు కల్పించాం. బహుశా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్యక్రమం జగనన్న ఆరోగ్య సురక్ష. ఎందుకంటే పిహెచ్సిలకి మీరు వెళ్తే ఆ పిహెచ్సిలో డాక్టర్ ఉండేవాడు కాదు, పాపం ఉసురోమని చెప్పి వెనక్కి రావాలి. ఈరోజు డాక్టర్లు ఇళ్ల దగ్గరికి వచ్చి రండి, మీకు ఏదన్నా జబ్బు ఉంటే చెప్తాం, చూద్దాం, చూసిన తర్వాత మీకు మందులు ఇస్తామని చెప్పి మందులు కూడా బయట పేదవాడు కొనుక్కోవడానికి స్థాయి లేనటువంటి, కేవలం ధనవంతులకి అందుబాటులో ఉండేటువంటి అత్యంత ఆధునాతనమైనటువంటి అత్యంత విలువైనటువంటి మందులు ఈరోజు పేదవాడికి పంపిణీ చేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఏదైతే మనం పెన్షన్లు ఇంటికి చేరుస్తున్నామో అదేవిధంగా వ్యాధిగ్రస్తులు ఎవరైతే గుర్తించారో వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ కూడా వాలంటీర్లు తీసుకెళ్ళి ఇళ్ళకి ఇస్తారు, ఎవరికి ఉండదు. ఇప్పుడు ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మందులు ఇస్తారు, ఎందుకంటే మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది. వాళ్ళు వెళ్ళి అసెంబ్లీలోనో కౌన్సిల్లోనో అయ్యా మాకు ఈ మందులు కావాలంటే వాళ్ళు పోయి తెచ్చుకోవాలి. ఈరోజు పేదవాడు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎందుకు ఇంటికి పంపిస్తున్నామంటే దాని వెనక ఉన్నటువంటి ఆలోచన 2 రోజులు వేసుకుంటారు, మానేస్తారు. కనీసం మందులు మనం ఇస్తే ఆరోగ్యానికి సంబంధించి ఆ మందులు వేసుకొని కాపాడుకుంటారు. కాబట్టి మందులు కూడా డోర్ డెలివరీ సిస్టమ్ కింద ఇవ్వడం, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి ఎవరన్నా ఆరోగ్య ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారనేటువంటిది పరిశీలించి వాళ్ళు మరలా మందులు ఆపేయడమో, ఆసుపత్రికి వెళ్లకుండా ఉండడమో, దానివల్ల మరలా వైద్యం దిగజారడం అనేటువంటివి లేకుండా వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాం.